ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందుగా నిర్ణయించెనో. అంటే దేవుడు ఆల్రెడీ చేశాడు భూమి ఆకాశాలను తన శక్తి చేత. దేవుడు ఇదివరకే పలికాడు, ఇంకా ఆయన సంకల్పించాడు ఇవి ఇవి జరగాలి అని ఆయన ప్లాన్ చేశాడు. వాటిని అన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసుకు విరోధముగా హేరోదును పొంతు పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడు. దేవుడు చేసేటువంటి కార్యాలకు వ్యతిరేక దిశలో నిలబడుతున్నారు ఎవరు? పిలాతు, హేరోదు, ఏంటి అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకున్నారు. సో ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూసి వాళ్ళ అపోజిషన్లో నిలబడ్డమే కాదు కానీ బెదిరిస్తూ ఉన్నారు. చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యము బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే కంపించింది. సో వీళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటి ఏంటి అంటే చాలా ప్రార్థన చేసి ఉంటారు. సమరీ మనకి ఇక్కడ ఉంది. ఏం ప్రార్థన చేస్తున్నారండి? దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ లోకంలో చెయ్యాలనుకుంటున్న దానికి వ్యతిరేకత వస్తుంది. వారు బెదిరిస్తున్నారు. దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా అధికారులు వీరందరూ నిలబడుతున్నారు. సో దేవుడు చెయ్యి చాపి చాలా కార్యాన్ని చెయ్యాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని ప్రజలు ఏం చేస్తున్నారంటే, నీవు చెయ్యి చాచి ఉండగా, ముప్పై వచనం, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించు. అది వారి యొక్క గోల్.